శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. తిరుమలలో ఏడుకొండలు ఏడుకొండల పేర్లు. శ్రీవారి ఆజ్ఞ మేరకు గరుత్మంతుడు తెచ్చిన కొండ పేరు గరుడాద్రి. శ్రీ మహావిష్ణువు చేతిలో హతమైన వృషభాసురుడి పేరిట వృషభాద్రి. హనుమంతుని తల్లి అంజనాదేవి తపస్సు చేసిన కొండ కనుక అంజనాద్రి. ఆదిశేషుని పేరిట శేషాద్రి. పాపాలు దహించే కొండగా వెంకటాద్రి. కొండపై తొలి తొలిసారి నీలాలు ఇచ్చిన భక్తురాలు నీలాంబరి పేరిట నీలాద్రి. పుష్కరీ పుష్కరీ తీరాన తపస్సు చేసిన భక్తుడు నారాయణుడి పేరిట నారాయణాద్రి. శ్రీ వెంకట శ్రీ వెంకటేశ్వరుడు దివ్య మంగళ రూపం మనల్ని కనులకి ఇట్లే కట్టిపడేస్తుంది. తిరుమలేశుడి కొండ దివ్యమైన కొండగా, పావన పర్వతంగా పెద్దలు చెప్తారు. శ్రీవారి ఆలయంలో సర్వజనులను, యాత్రికులను, భక్తులను ఆకర్షించే వాటిలో శ్రీవారి దివ్య మంగళ రూపం, మంగళాకారం వైభవం మనల్ని అందరినీ ఆకర్షిస్తుంది. ఆనంద నిలయ గోపురం, ఆపై హుండీ ప్రధానమై ప్రధానమైందిగా చెప్తారు. శ్రీ ఆదిశంకర స్వామివారు దర్శనార్థం తిరుమలకు వేంచేశారని, అప్పుడు అక్కడున్న హుండీని చూసి ధనాకర్షణ శక్తి ఏర్పరిచారని, అందువల్లే అప్పటి నుండి విరివిగా కానుకలు వస్తున్నాయని పెద్దలు చెప్తారు. దైవ సంబంధిత హుండీకి వస్త్రాచ్ఛాదనం చేయటం సంప్రదాయము. కానుకలు ఎక్కువగా రావటం కారణంగా రక్ష రక్షకవచంగా గాదల డమరుకంగా గుడ్డ కట్టడం అమలులోకి వచ్చి ఉండవచ్చు. స్వామి హుండీని శ్రీవారి హుండీ అని పిలుచుకుంటూ ఉంటారు భక్తులు. తలనీలాలు సమర్పించువారు ఉండవచ్చు, రకరకాల సేవలు చేయని వారు ఉండవచ్చు, స్వామి దర్శనం సరిగా కాలేదని బాధపడేవారు ఉండవచ్చు. కానీ హుండీలో వేశాను కదా అని సంతృప్తితో కదిలే భక్తులే ఎక్కువగా ఉంటారు శ్రీవారికి. శ్రీవారి దివ్య ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఓం నమః శివాయ. శివాయ గురువే నమః.